2025లో చాలా సరికొత్త సీరియల్స్ రాబోతున్నాయి. మరి ఆ సీరియల్స్లో నటీనటులు ఎవరు నటిస్తున్నారు అనేది ఈ వీడియోలో చూసేద్దాం. మొదటగా మధురా నగరిలో మరియు కస్తూరి సీరియల్స్ ద్వారా మంచి పాపులారిటీని సంపాదించుకున్న హీరో నాగార్జున. ఇక నాగార్జున మరొక సరికొత్త సీరియల్తో మన ముందుకి స్టార్మాలో రాబోతున్నాడు. అలాగే వంటలక్క serial ద్వారా మంచి పేరుని సంపాదించుకున్న షిరిన్ తను కూడా ఒక కొత్త సీరియల్తో మన ముందుకి రాబోతుంది. అలాగే ప్రేమ ఎంత మధురం serial ద్వారా చాలా తక్కువ టైంలోనే మంచి పాపులారిటీని సంపాదించుకున్న దివ్య కూడా ఒక సరికొత్త సీరియల్తో మన ముందుకి రాబోతుంది. ఇలా చాలా మంది నటీనటులు సరికొత్త సీరియల్స్తో మన ముందుకి రాబోతున్నారు. అలాగే జగద్ధాత్రి serial ద్వారా మంచి పేరుని సంపాదించుకున్న దీప్తి మన్ని ఆ serial మంచిగా సూపర్ హిట్ అవడంతో తేజస్విని గౌడని కూడా జీ తమిళ్లో ఆ సీరియల్లో హీరోయిన్గా నటిస్తుంది. ఒకవేళ ఆ serial హిట్ అయితే ఆ సీరియల్ని కూడా తెలుగులో డబ్ చేసే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. ఎందుకు అంటే తేజస్విని గౌడకి తెలుగులో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. సో ఆ serial అక్కడ సూపర్ హిట్ అయితే ఇక్కడ కూడా డబ్బింగ్ చేసే అవకాశాలు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. అలాగే పాపి మా జీవన జ్యోతి serial ద్వారా మంచి క్రేజ్ని సంపాదించుకున్న చిట్టి కూడా తను కూడా ఒక కొత్త సీరియల్తో మన ముందుకి రాబోతుంది. మరి ఈ సీరియల్స్లో మీరు ఏ serial కోసం ఎదురు చూస్తున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.